Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
karimnagar జిల్లా రామడుగు మండలంలో గల వన్నారం గ్రామంలో దొంగలు బీభత్సం సృష్టించారు. కుంట ఓదేలు తండ్రి పేరు మల్లయ్య గారి ఇంట్లో సుమారు 11 గంటల నుండి 2 గంటల మధ్య సమయంలో తాళం పగలగొట్టి బీరువాలో ఉన్న సుమారుగా 3 తులాల బంగారం, 30 తులాల వెండి, అంతేకాకుండా 10,000 నగదును దొంగలించారు. ఇట్టి సమయంలో ఇంటిలో ఉన్న చిన్న కుక్క పిల్లలకు మత్తుమందు ఇచ్చి ఆగాంతకులు నగదును, బంగారం, వెండిని దోచుకెళ్లారు. దీనిపై రామడుగు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టుగా బాధితుడు పేర్కొన్నాడు.
రెండు
మత్తు వేసిరో లేకపోతే ఏది వేసిరో అని
రెండు కుక్కలు ఉన్నాయి.
ఈ ర్యాక్ కానీ ఇక్కడ వేసుకుని ఈ ర్యాక్లో ఓపెన్ చేసింది, మొత్తం ఓపెన్ చేసాడు.
వీళ్ళు గడ్డి మందు చల్లడానికి పొలం కాడికి దగ్గరనే కట్ట కింద పోయేసరికి బీరువా తెరిచి ఉన్నదట.
దగ్గరనే కూడా.
ఎన్ని తులాలు బంగారం అది?
3 తులాల బంగారం, 30 తులాలు వెండి, పైసలు 7-8 వేలు.
నగదు ఏమైనా చోరైందా? ఎవరైనా అనుమానాస్పదంగా ఎవరైనా ఉన్నారా? ఎవరైనా అనుమానం కానీ?
ఏమో ఇక నాకు మేము ఇంటికాడ లేం కదా, మేము 10 గంటలకు ఇంటికి పోతుంది.
సుమారు ఎన్ని గంటలు జరిగింది?
11:30 నుంచి 12.
12ంటికి ఆయన బయటికి వెళ్ళింది. నేను 10 గంటలకే పోయినా.
12 గంటలు.
ఈయన 12 గంటలకు, 2 గంటలకు వచ్చిండట ఇంటికి.
ఇంకా half an hour లోపలే.
పావుతక్కువ 2 గంటలకు ఆ మధ్యనే జరిగింది.
సరే.